ఈ లోకంలో ఉన్న వాళ్ళకి ఆ బెంగ లేదు అమ్మా అని ఒక్కసారి పిలిచి నమస్కారం చేస్తే చాలు వెంటనే నేను ఉన్నాను రా రాబిడ్డావారు కాపాడు మీకు నేను ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు ఈ శ్లోకం ఎంత శక్తివంతమో తెలుసా మీరు తప్పించుకోలేనంత పెద్ద ఉపద్రవం వెంట తరిమేస్తుంటే వెనక అతలా ఏం చెయ్యాలో తెలియనప్పుడు ఈ శ్లోకం జరిగితే చాలా రక్షిస్తున్నాము అంత శక్తివంతం చండీపరదేవత అనుగ్రహం అంటే అలా ఉంటుంది అందుకే చండిచరణ చండీ పరదేవతని స్తోత్రం చేశారు శంకరాచార్యులు వారి ఈ శ్లోకంలో అటువంటి అమ్మవారి పాదాలు పట్టుకుంటే సంస్కారవంతం చేస్తుంది మనస్సు ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు ఏమండి ఒకవేళ అసలు కోరికల మీద వ్యామోహం పోక అసలు వ్యామోహం అనేటువంటిది పోతే కదండి ధర్మబద్ధం చేసుకుందామన్న కోరిక